దామ్ ఏక్ లాక్ రూపాయలు.
ఒక లక్ష రేటా? ఆహా. మరి పనికి ఎట్లా అంటావు?
పనికి గ్యారంటీ.
ఆహా. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు?
పైసలకు ఆగుడు లేదు, పని కట్టి చూసుకున్నా లేదు. ఒక్కనాడు పొద్దున్న దాకా మా దగ్గర
ఒకరోజు పొద్దున్న దాకా పని కట్టుకొని చూసుకున్నా పైసలు ఇవ్వాలి, తీసుకుపోవాలి.
తీసుకుపోవాలి.
ఆహా.
ఒకరోజు పొద్దున్న దాకా కట్టి చూసుకోవాలి మా దగ్గర.
పొడుచుడు గిట్లా
పొడుసుడు ఉంటే మాది మాకెడ్లు,
మీ మీకు ఎట్లా పొడుచుడు ఉంటే?
పొడుసుడు ఉంటే మాది మాకెడ్లు.
నీ నెంబర్ చెప్పు మరి.
Nine double nine four nine one three seven three six zero.
Double nine four nine one three seven three six zero. సరే, ఉమ్, తీస్తున్నా.
పనికి గ్యారంటీ.
పనికి గ్యారంటీ. ముంగల్నే అరకున్నది, అరక కట్టి చూసుకోండి. ముంగల్నే ఉన్న అరక అరక కట్టి చూసుకోండి, పక్కకి ఏసైనా ఉంటుంది.
ముంగట్నే ఉన్నది పొద్దున్న.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.